స్వాతంత్ర ఉద్యమ ఫలితంగా 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం లభించిందని, అనంతరం రాజ్యాంగ తయారీకి ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదించబడిందని సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. 1950 జనవరి 26న దేశ రాజ్యాంగం అమల్లోకి రావడంతో ఆ రోజును గణతంత్ర దినోత్సవంగా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నామని వివరించారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లోని ఐడిఓసి సమావేశ మందిరంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమావతి పాల్గొని కార్యాలయంలోని అన్ని శాఖల అధికారులు, సిబ్బందితో కలిసి రాజ్యాంగ ప్రతిజ్ఞను చదివించారు. భారత స్వాతంత్రం ప్రాధాన్యతను, స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. వందల ఏళ్లు ఈస్ట్ ఇండియా కంపెనీ ఆంగ్లేయుల పాలనలో భారత ప్రజలకు స్వేచ్ఛ లేకపోవడం, ప్రజల ప్రయోజనాల కంటే తమ కోసం అనుకూల చట్టాలు అమలు చేశారని పేర్కొన్నారు. భారత రాజ్యాంగం ప్రతిపాదించే విలువలు సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, భావ ప్రకటన హక్కులు ప్రతి పౌరుడి జీవితంలో ఆచరణాత్మకంగా ఉండాలన్నారు. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతూ దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని పిలుపునిచ్చారు.
రకరకాల ఉద్యమాలు చేసిన తర్వాత, స్వాతంత్రం కోసం ఉద్యమాలు చేసిన తర్వాత ఫైనల్గా 1947 ఆగస్ట్ 15 భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చారు. ఇచ్చినప్పటికి కూడా అప్పుడు మనకి ఇంకా ప్రెసిడెంట్ వాళ్ళు కూడా వాళ్ళు అపాయింట్ చేశారు వాళ్ళ చట్టం ప్రకారం. అందుకోసమని మనం ఆల్రెడీ గతకు ముందే భారత రాజ్యాంగాన్ని రచించుకోవడం కోసం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ రచించుకోవడం కోసం కమిటీని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. పెద్ద కమిటీ అన్నమాట. సో ఈ కమిటీలో మళ్ళీ సబ్ కమిటీస్ కూడా ఉన్నాయి. ఈ కమిటీస్ భారత కాన్స్టిట్యూషన్ని ఎలా అడాప్ట్ చేసుకోవాలి అన్నప్పుడు భారత ప్రపంచంలో ఉన్న వేరియస్ రాజ్యాంగాల్ని పరిశీలించి ఒక భారతదేశం ఎలా ఉంటే బాగుంటుందని ఆనాడి తత్వవేత్తలు కానివ్వండి, న్యాయ నిపుణులు కానివ్వండి పరిశీలించి భారతదేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని మనం 1949 నవంబర్ 26న అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఓకేనా? అప్పటి నుంచి మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అందుకని మనం తర్వాత అడాప్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం కదా. 26th జనవరి రిపబ్లిక్ డే జరుపుకోవడానికి రీజన్.